Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ పొట్లకాయతో పెరుగు పచ్చడి. ఈ పొట్లకాయతో పెరుగు పచ్చడి ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది పొట్లకాయ తీసుకున్నానండి. పెద్దగా, చాలా పెద్దది, చాలా పెద్దగా ఉందండి. ఈ పొట్లకాయను ముందు ఈ పైన చెక్కు తీసుకుని ముక్కలుగా కట్ చేసి చూపిస్తానండి. చెక్కుని ఈ విధంగా పొట్లకాయ మొత్తం ఈ విధంగా చెక్కు తీసేసుకుని కట్ చేసేసుకోవాలండి. గీకేసానండి పైన పొట్టు మొత్తం. ఇప్పుడు మంచిగా ఇట్లా కట్ చేసి ఒక పీస్ ఒక పీసు ఇలా కట్ చేసుకుని చూడండి, ఇలా మధ్యకి కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాను కదండి. చూడండి, ఇలా మధ్య కట్ చేసుకోవాలి. ఇంకా దీనిలో ఇలా తెల్లగా ఉంటుంది, ఇదంతా మనం ఇలా తీసేసుకోవాలండి. చూడండి, ఈ తెల్లదంతా గింజలు ఉంటాయి, ఈ తెల్లగా ఉంటుంది ఒకలాగా పొట్లకాయలో. ఇదంతా ఇలా తీసేసుకోవాలండి. ఇలా మొత్తం చూడండి, చూడండి, ఇట్లా మొత్తం అంతా తీసేసుకోవాలండి. ప్రతి ముక్కలను ఇట్లా తెల్ల గింజలు, ఈ తెల్ల ఒకలాంటి పీస్ లాంటిది ఉంటుంది, తీసేసుకుందాం. తీసుకుని కట్ చేసుకుందామండి.
పెట్టలేదు, మంచిగా చేసి పెట్టు.
ఇప్పుడు వీటిని ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాండి. ఇవి ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాం. నేను ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుంటున్నానండి. పొట్లకాయ ముక్కలన్నీ నీళ్ళు వేసి పెట్టుకున్నాండి. గిన్నె వేసి పొయ్యి మీద పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిద్దామండి. పైన పెట్టి కుక్కర్ మూత అవసరం లేదండి, మామూలు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందామండి. కాయలు ఎంతవరకు ఉడికినాయో చూద్దామండి.
చూడండి, ఉడికిపోయి బాగా మెత్తగా ఉడకనవసరం లేదు. ఈ విధంగా మీడియంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇవి ఇట్లా జాలి దానిలోకి తీసుకుంటే నీళ్ళు వాడిపోతాయండి. ఇది ఒక పక్కగా పెట్టుకుందాం, నీళ్ళు కారిపోతుంది. మొత్తం అన్నీ ఇట్లానే తీసేసుకుని నీళ్ళు ఒక జాలి దానిలో వేసుకుని పక్కకు పెట్టుకున్నామండి. తర్వాత పెరుగు పచ్చడి ఏ విధంగా చేయాలో చూద్దాం. పెరుగు పచ్చడి కనుక పెరుగు తీసుకున్నానండి. ఇది ఒక క్యారేజీ నిండా దాదాపుగా అరకిలో పైనే ఉంటుందండి పెరుగు. ఈ పెరుగుతో మనం ఇప్పుడు పెరుగు పచ్చడి చేస్తామండి. ఇది ఒక చిన్న బేషనీలోకి వేసుకున్నానండి. గడ్డ పెరుగు కదండి, చూడండి చాలా గడ్డ పెరుగు. సరే, ఏ పెరుగైనా పర్వాలేదండి, ఇలా గడ్డ లేకుంటే. దీనిలో ఈ గిన్నెలో కొంచెం నీళ్ళు వేద్దాం. పెరుగు మొత్తం అలా గడ్డలు లేకుండా కలుపుకున్నామండి. చిక్కగా ఉంది. ఇంకా కొంచెం చిక్కగా ఉందనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చండి, కొంచెం పలుచగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే ఉంచేస్తానండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. పెరుగు పచ్చడి పొట్లకాయతో ఇది పక్కకు పెట్టేసుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని ఇది వేడైన తర్వాత ఏం చేయాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉంది ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి, చాలా చాలా బాగుంటుందండి. దీంతోనే అన్నం మొత్తం తినేయచ్చు. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి, ఎక్కువ అవసరం లేదు. ఇది వేడైనా పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. మిరపకాయలు తుంచుకుని వేసుకున్నాను. మిరపకాయలు సన్నగా తరుక్కుని వేసుకుంటున్నాను ముక్కలు. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలండి. దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఇలా కలుపుకుందాం. దీనిలో ఉడకబెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని దీనిలో వేసేసుకున్నానండి పోపులో.
కొంచెం మంచిగా మగ్గాలి. ఉడికిపోయినాయి కనుక ఆల్రెడీ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కొంచెం వేసుకుందాం. చూడండి, ఇవి బాగా కొంచెం మగ్గాలని, ఉడికినాయి కానీ కొంచెం ఈ పోపులో మగ్గాలండి. ఇవి వేస్తున్నానండి టేస్ట్ సరిపడా ఎంత పడుతుందో. నేను ఒక 2 స్పూన్లు అంత వేసాను. వేసుకుని ఇలా కలుపుకుందాం. ఇది ఇట్లా ఉడకనిద్దాం. ఉల్లిగడ్డలండి, పెద్ద ఉల్లిగడ్డ సన్నగా తరిగి పెట్టుకున్నాను. దీనిలో వేసి పెరుగు పచ్చడి కనుక ఉల్లిగడ్డలు వేపొద్దు, పెరుగులోనే ఇట్లా పచ్చి వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఉడికిపోయినాయండి మొత్తం అన్నీ. ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇవన్నీ చక్కగా ఇట్లా మగ్గిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఈ పొట్లకాయ వేపుడు మొత్తం పోపు మొత్తం దీనిలో పెరుగులో వేసేసుకుందామండి. కమ్మని రుచితో ఈ పొట్లకాయతో పెరుగు పచ్చడి ఇలా చేసుకుంటే అన్నం మొత్తం దీంతోనే తినేస్తామండి. సైడ్ డిష్లు కూడా పెట్టుకోవచ్చు. ముద్దపప్పు చేసుకున్నా, ఏమన్నా ఫ్రైలు చేసుకున్నా, లేదంటే ఉత్తగా కూడా ఇట్లా తినేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో పొట్లకాయతో పెరుగు పచ్చడి ఇలా చేసుకుంది. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది. Okay, bye, thank you అండి.